Hello everyone, welcome back to my channel Ma Hetvi vlogs. ఇదైతే పెద్దమల్ల గ్రామంలోని మశానమ్మ తల్లి అమ్మవారి ఆలయం. ఆవిడ చాలా ప్రసిద్ధి చెందిన ఆవిడ. నేను ఎప్పుడు చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ లాస్ట్ 1 మంత్ బ్యాక్ వెళ్ళినా. అయితే చాలా అప్డేట్ అయిపోయింది టెంపుల్ అయితే. ఇప్పుడు ఆ అమ్మవారి గురించి ఒక బోర్డు మీద రాసి ఉంటుంది ఆవిడ చరిత్ర. ఏమిటంటే ఆమె చిన్నప్పటి నుంచి అపారమైన భక్తురాలు, లక్ష్మీ అమ్మవారిని బాగా పూజిస్తుంది అనమాట. అయితే ఒక వయసు వచ్చిన తర్వాత మ్యారేజ్ చేస్తారు. మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ వాళ్ళ హస్బెండ్ ఒక గురువు గారి దగ్గర శిష్యుడి కింద చేస్తారన్నమాట. అయితే ఆమెకు చెప్పి వెళ్తారన్నమాట, నేను 2 సంవత్సరాలు పడుతుంది కాశీ యాత్రకు వెళ్తున్నాము, 2 సంవత్సరాల తర్వాత వస్తామని చెప్తే ఈలోపు ఆమె 1 మంత్ ప్రెగ్నెంట్ అనమాట. అప్పుడు ఆ టైంలో చెప్పేవారు కదంట, 3 మంత్స్ వరకు కన్ఫర్మ్ అవ్వదు అని చెప్పేసి. ఆయన వాళ్ళ ఆయనకి చెప్పబోయేసరికి ఆయన తీర్థయాత్రలకు వెళ్ళి కాశీ తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడ దగ్గర చంకలు ఎత్తుకుని ఉంటే పాపని ఎవరి పాప అని అడిగితే మన పాప అని చెప్పుద్దంట. ఆయన అతను నమ్మడు, అనుమానం వస్తుంది. ఊళ్ళో జనాలు కూడా అలాగే అంటారట. తర్వాత అతనికి ఇంకా అనుమానం చాలక వాళ్ళ ఊరు తీసుకెళ్ళిపోతారన్నమాట, పుట్టింటికి వదిలేసి వచ్చేద్దామని చెప్పేసి. తర్వాత చివరిగా మళ్ళీ దారి మధ్యలో ఆపి, అదే పెద్దమల్లం గ్రామానికి వచ్చిన తర్వాత పొలిమేర దగ్గర ఆపితే ఆపి ఎవరి పాప అని మళ్ళీ చివరిసారిగా అడిగితే నన్ను అనుమానిస్తున్నారు నా భర్త అని చెప్పేసి, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఆమె పొదల చాటుకి వెళ్ళిపోయి పాపని తీసుకుని అప్పుడు అమ్మవారికి మొక్కుకొని ఆకాశం సాక్షిగా నన్ను భూదేవిలో ఐక్యం చేసుకో తల్లి అని అంటే వెంటనే ఆ భూదేవి తల్లి దారి ఇస్తుందట. దారిలోంచి ఇలా కిందకి దిగిపోతూ తిరిగిపోతూ ఉండగా వాళ్ళ హస్బెండ్ ఏంటి ఇంకా రావట్లేదు, ఏదో చప్పుడు వినిపిస్తుంది అని చెప్పేసి చూసుకోవడానికి నెత్తుకుని వస్తే ఈలోపు కిందకి దిగిపోతారంట. కరెక్ట్గా మెడ భాగం వచ్చేటప్పటికి ఆగిపోతారు. అయితే అప్పుడు ఎలా తీయాలి అని చెప్పేసి ఆయన కంగారు పడిపోయి జుట్టు పట్టుకుని లాగుతాడంట. తల పట్టుకుని లాగితే జుట్టు చేతికి వచ్చేస్తుంది. అప్పుడు ఆ జుట్టుని పక్కకి విసిరేసి ఆయన పారిపోతాడంట ఎక్కడికో. తర్వాత అక్కడికక్కడే మెడ వరకు ఆగిపోయి శిలల కింద అయిపోతారన్నమాట. ఇప్పుడు ఈ గుడి ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ ఆ జుట్టు విసిరేసాడు కదా ఆయన, అది చెట్టు అయి మొలిచిందంట. అది ఆ చెట్టుకి పేరు కూడా లేదంట, పేరు లేని చెట్టుగా పిలుస్తారంట. అవి ఎలా ఉంటాయంటే ఆకులు కూడా విచిత్రంగా ఉంటాయి, ఒక హెయిర్ లాగానే ఉంటాయి. నేను డైరెక్ట్గా చూశాను, అప్పుడు చిన్నప్పుడు అంత అవగాహన ఉండేది కాదు కదా. తర్వాత పెద్ద అయ్యాక అన్నీ పరిశీలించి చూస్తే అవును అలానే అనిపించింది. నిజంగా చాలా చూడాల్సిన ప్లేస్ అసలు, ఆమెకి అంత ప్రత్యేకత ఉందన్నమాట. అలాగే ఏంటి అంటే స్పెషల్ ఇంకొకటి, గుడి ఒకరికి కనబడి నాకు గుడిని నిర్మించండి అని చెప్పుద్ది అమ్మవారు. గుడిని నిర్మించిన తర్వాత కూడా వాళ్ళకి చెప్పుద్దంట, నాకు పైన ఆకాశం ఎండ వాన తగిలేలాగా నాకు గుడిని నిర్మించండి అని చెప్పేసి. అందుకనే పైన గోపురంలో దడితో మాత్రమే కడతారు, పైన ఆకాశం కనిపిస్తుంది, గాలి వెలుతురు వచ్చేలాగా, ఎండకి ఎండుతూ వర్షానికి తడుస్తూ అలా ఉంటారు అమ్మవారు. ఇది ఈ గుడి ప్రత్యేకత.